నంద్యాల జిల్లా అవుకులు చెల్లా కుటుంబంలో మరోసారి భగ్గుమన్న విభేదాలు కుటుంబ సభ్యులు ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు భగీరథ రెడ్డి సతీమణి శ్రీలక్ష్మి చెల్లా రామకృష్ణారెడ్డి సతీమణి శ్రీదేవి ఇతర కుటుంబ సభ్యుల మధ్య ఘర్షణ జరిగింది దీంతో చెల్లా శ్రీలక్ష్మితో పాటు పలువురికి గాయాలయ్యాయి గాయపడ్డ వారిని హాస్పిటల్ కు తరలించారు కార్ పార్కింగ్ పిల్లల విషయంలో గొడవ తలెత్తినట్లు తెలుస్తోంది ఏడాదిగా ఆస్తుల వివాదంలో తరచూ చెల్లా కుటుంబం నంద్యాల జిల్లా అవుకులో చెల్లా కుటుంబంలో విభేదాలు మరోసారి భగ్గుమన్నాయి కుటుంబ సభ్యులు ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు చెల్లా భగీరథ రెడ్డి సతీమణి శ్రీలక్ష్మి రామకృష్ణారెడ్డి సతీమణి శ్రీదేవి ఇతర కుటుంబ సభ్యుల మధ్య ఘర్షణ జరిగింది దీంతో చెల్లా శ్రీలక్ష్మితో పాటు పలువురికి గాయాలయ్యాయి గాయపడ్డ వారిని హాస్పిటల్ కు తరలించారు కార్ పార్కింగ్ విషయంలో పిల్లల విషయంలో గొడవ తలెత్తినట్లు తెలుస్తోంది ఏడాదిగా ఆస్తుల వివాదంలో తరచూ వీధికెత్తుతోంది చెల్లా కుటుంబం కొంచెం మన వాళ్ళని కొంచెం ఊపిరా मन <laughs> वाली <laughs> నంద్యాల జిల్లా ఆవుకులో చెల్లా కుటుంబంలో విభేదాలు మరోసారి భగ్గుమన్నాయి గత కొంత కాలంగా చెల్లా కుటుంబంలో విభేదాలు ఉన్నాయి అయితే మరోసారి పార్కింగ్ విషయంలో పిల్లల విషయంలో కుటుంబ సభ్యులు వాగ్వాదానికి దిగినట్లుగా తెలుస్తోంది కొంతమందికి గాయాలు కూడా అయ్యాయి దానికి సంబంధించిన విజువల్స్ చూస్తూ ఉన్నాం హాస్పిటల్లో వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు చంద్రశేఖర్ గుడ్ మార్నింగ్ ఉదయశ్రీ బనగానపల్లి నియోజకవర్గం అవుకులో దివంగత ఎమ్మెల్సీ రామకృష్ణారెడ్డి కుటుంబంలో దాదాపు ఏడాది కాలంగా ఆస్తి వివాదంతో తరచు మీదికి ఎక్కుతున్నారు నిన్న రాత్రి కూడా అదే జరిగింది రామకృష్ణారెడ్డి కుమారుడు భగీరథ రెడ్డి భార్య శ్రీలక్ష్మికి ఇతర కుటుంబ సభ్యులకు అక్కడ విభేదాలు ఉన్నాయి ఆస్తుల చల్ల భగీరథ రెడ్డి రామకృష్ణారెడ్డి మృతి చెందిన తర్వాత ఇంట్లో ఆస్తుల విభాగం పారాస్థాయికి చేరింది నిన్న చిన్నపిల్లల విషయంలో అలాగే కారు పార్కింగ్ విషయంలో కూడా ఘర్షణ జరిగింది చల్లా శ్రీలక్ష్మికి ఇతర మహిళల కొంటే చల్ల రామకృష్ణారెడ్డి కుటుంబంలోని ఆ కూతుళ్ళు ఇతర కుటుంబ సభ్యులకు ఘర్షణ జరిగింది ఇద్దరు పరస్పరం కోట్టుకున్నారు ఆ తర్వాత శ్రీలక్ష్మి పరిణామానికి వెళ్ళింది ఈ సంఘటన చూసి చెల్ల రామకృష్ణారెడ్డి భార్య శ్రీదేవి కింద పడిపోవడంతో ఆమెను కూడా అవుకు ఆస్తికి తరలించారు రాజ ఉన్న కుటుంబం చెల్ల రామకృష్ణారెడ్డి మృతి చెందిన తర్వాత ఆ ఇంట్లో తీవ్ర పరిణామాలు చోటు చేసుకుంది రాజకీయ నేపథ్యం ఒకటి ఆస్తివాదాలు మరొకటి ఈ రెండూ కలిసి ఆ కుటుంబాన్ని వీధికెక్కేలా చేశాయి ఇప్పటికే పలు సందర్భాల్లో పోలీస్ స్టేషన్ లో కూడా పెట్టుకున్నారు ఇరు వర్గాల కేసులు నమోదయ్యాయి నిన్న రాత్రి జరిగిన సంఘటనతో మరోసారి ఆ కుటుంబంలో విభేదాలు బయటపడ్డాయి ది అప్డేట్ చంద్రశేఖర్